Argentina football star player Lionel Messi ఇండియాలో పలు నగరాలు తిరుగుతూ సందడి చేస్తున్నారు. గో టు ఇండియా టూర్లో భాగంగా గుజరాత్లోని జామ్నగర్ను సందర్శించారు. ముఖేష్ అంబానీ చిన్న కుమారుడు అనంత్ అంబానీ స్థాపించిన వన్యప్రాణుల సంరక్షణ, పునరావాసం, పరిరక్షణ కేంద్రమైన వంతారాను విజిట్ చేశారు. అక్కడ జంతువులతో మెస్సీ సరదాగా సమయాన్ని గడిపారు. వంతారాను విజిట్ చేసిన మెస్సీకి అనంత్ అంబానీ అదిరిపోయే గిఫ్ట్ ఇచ్చినట్లు తెలుస్తోంది. తన గుర్తుగా రిచర్డ్ మిల్లే వాచ్ని ఫుట్బాల్ స్టార్కు బహుమతిగా ఇచ్చినట్లు సమాచారం. వంతారా సందర్శనకు వెళ్లేటప్పుడు మెస్సీ చేతికి ఎలాంటి వాచ్ లేదట. అనంత్తో మీటింగ్ తర్వాత అతడి చేతిపై ఓ అరుదైన, అత్యంత ఖరీదైన గడియారం దర్శనమిచ్చిందని సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఆ వాచ్ రిచర్డ్ మిల్లే బ్రాండ్కు చెందిన RM003V2 GMT Tourbillon Asia edition. ఇలాంటివి ప్రపంచంలో కేవలం 12 పీసులు మాత్రమే ఉన్నాయట. దీని ధర దాదాపు $1.2 మిలియన్ ఉండొచ్చని తెలుస్తోంది. అంటే మన భారత కరెన్సీలో దాదాపు 10.91 కోట్లు అన్నమాట. ఈ గడియారాన్ని అనంత్ అంబానీ మెస్సీకి బహుమతిగా ఇచ్చినట్లు సమాచారం. ఇక అనంత్ అంబానీ సైతం ఇలాంటి మరో వాచ్ను ధరించడం విశేషం. రిచర్డ్ మిల్లే RM056 cipher tourbillon Anant చేతికి కనిపించింది. దీని విలువ దాదాపు $5 మిలియన్ తెలుస్తోంది. అంటే 45.59 కోట్లన్నమాట. ప్రస్తుతం ఈ న్యూస్ నెట్టింట తెగ వైరల్ అవుతోంది.